ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం అక్టోబర్ 4వ తేదీ నుండి అక్టోబర్ 12వ తేదీ వరకు గల వార ఫలాల్లో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృషభ రాశి వారికి ఈ వారం ఆరోగ్యపరంగా సమయం బాగుంటుంది. ముఖ్యంగా ఈ వారం మీరు మీ కుటుంబ ప్రజల్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. దీనివల్ల కుటుంబంలో మీ గౌరవం కూడా పెరుగుతుంది. అలాగే ఈ వారం వారి ఆర్థిక పరిస్థితి పరిధిలోకి వచ్చే ప్రజలందరికీ వారి బంధువుల మద్దతు లభిస్తుంది. ఎందుకంటే మీరు అవసరమైతే దగ్గరి బంధువుల నుండి ఆర్థిక సహాయం పొందగలుగుతారు. ఇది ప్రతి వ్యతిరేక పరిస్థితిని ఎదుర్కోవడానికి మిమ్మల్ని అనుమతిస్తుంది. ఇంకా మీ బంధువులు మరియు స్నేహితులతో మీ సంబంధాల్లో మెరుగుదల తీసుకురండి మరియు అదే దిశలో ప్రయత్నించండి. ఇంకా మీరు కార్యాలయంలో చాలా వ్యవస్థీకృతంగా ఉంటారు. ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీరు కార్యాలయంలో ఏదైనా వివాదాన్ని పరిష్కరించడంలో సహాయపడగలరు మరియు మంచి వాతావరణాన్ని సృష్టించడంలో విజయం సాధించగలరు. అలాగే ఈ వారం మీరు మీ సహోద్యోగుల సమస్యల్ని పరిష్కరించడంలో కూడా ముందుంటారు. వ్యక్తిగత జీవితంలో ఈ వారం వివాహితులకి చాలా ప్రశాంతంగా మరియు సానుకూలంగా ఉంటుంది. అయితే ఈ వారం పెద్ద వివాదం లేదా ప్రతికూలత గురించి ఎటువంటి సూచన లేదు. రిలేషన్షిప్ లో ఉన్న వ్యక్తులు తమ భాగస్వామితో డేట్ ప్లాన్ చేయడానికి కొంచెం ఎక్కువ సమయం గడపవచ్చు. దంపతుల మధ్య సాన్నిహిత్యం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. ఇంకా శారీరక మరియు మానసిక ఆరోగ్యం బాగానే ఉంటుంది మరియు శక్తి స్థాయిలు సాధారణంగా ఉంటాయి. అలాగే హనుమంతుని ఆశీస్సులు తీసుకోండి. ఇక వృషభ రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనుక చూసినట్లయితే ప్రతిరోజు 24 సార్లు ఓం మహాలక్ష్మి నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృషభ రాశి వారికి అనుకూల తేదీలు గనుక చూసినట్లయితే వీరికి 7 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.